హలో! హాయ్ అండి. Welcome to our channel. మళ్ళీ ఒక మంచి వీడియోతో మీ ముందుకొచ్చేసాను. ఇందులో మీకు మంచి థ్రిల్లింగ్ అయిన వీడియో అనమాట ఇది. సో, మనం అందరం మన ఊర్లో కానీ, మన సిటీస్‌లో కానీ, మన విలేజెస్‌లో కానీ మనం క్లోజ్డ్ థియేటర్స్ చూసుంటాం కదా! సో, పాత కాలంలో ఓపెన్ ఎయిర్ థియేటర్స్ తెర మీద వేసే సినిమాలుండేవి కదా! అలాంటి ఫీల్ అనమాట ఇది. మాకు ఎన్ఎస్‌జీలో లోపల ఒక థియేటర్ ఉంటుంది. సో, హిందీ మూవీసే వస్తాయి. బట్ మన తెలుగు కూడా హిందీ డబ్బుల్లో వస్తాయన్నమాట. అలాగే మేము ఈరోజు నరసింహ మూవీకొచ్చాము. ఎవ్రీ వీక్‌కి ఒక మూవీ వస్తుంది. ఎవ్రీ ఫ్రైడే చేంజ్ అయిపోతుందనమాట. సో, లాస్ట్ డే అని నిన్న థర్స్‌డే మూవీకి వెళ్ళాం మేము. చాలా అంటే చాలా బాగుంది యానిమేషన్స్ అవి కూడా మూవీలో. మీకు ఈ ఓపెన్ థియేటర్ చూపిస్తాను. ఈ ప్లేస్ అంతా థియేటర్ బయటననమాట. ఇప్పుడు దాకా చూసింది మీరు పార్కింగ్ ఏరియా. సో, మీకు ఒక గోడ కనిపిస్తుంది కదా! దాని మీదే సినిమా ప్లే అవుతుందనమాట. ఇదంతా బయటన ఓపెన్ ప్లేస్. ఇక్కడొచ్చేసి అది క్యాంటీన్ అనమాట. ఇది ఈయనొచ్చేసి మనకి థియేటర్ కట్టిన వాళ్ళు. మనకి ఇది ఎంట్రన్స్ అనమాట. ఇదంతా కూడా ఎన్ఎస్‌జీ వాళ్ళ పెయింటింగ్స్ అవి ఉంటాయి ఒక సైడ్‌న. సో, ఇది ఎంట్రన్స్ అనమాట. లోపలికి వెళ్తే అలా మనకి చైర్స్ అవి ఇవి ఉంటాయి. మనకి చెప్పాను కదా! ఓపెన్ థియేటర్ అని ఏది క్లోజ్డ్‌గా ఉండదు. బట్ అది వరకు మాత్రం వెనకాతల షెడ్ ఉన్నది అదంతా కూడా ఆఫీసర్స్ కూర్చోటానికి. ఆ పింక్ చైర్స్ అంతా కూడా ఆఫీసర్స్ ప్లేస్ అనమాట. మిగతా ఏం కనిపించే బ్లూ చైర్స్ అవి కూడా ఫ్యామిలీస్ అండ్ కమాండోస్ కూర్చోటానికి. సో, మనకి ఓవరాల్ థియేటర్ అయితే ఇంతుంటుంది. పెద్దగా ఉంటుంది. బట్ ఓపెన్‌గా ఉండడం వల్ల మనకి తెలీదనమాట. ఆ గోడ మీద మనకి పిక్చర్ వేస్తారనమాట. బయట నుంచి కనిపించింది కదా! అదే అనమాట ఇది. సో, చూసారా సైడ్స్ అంతా కూడా మనకిలా మూవీకి సంబంధించిన పిక్చర్స్‌తో నిండిపోయి ఉంటుంది. సో, అక్కడ ఒక రూమ్ కనిపిస్తది మీకు. అదిగో రూమ్ కనిపిస్తుందా? అది ప్రొజెక్టర్ రూమ్ అనమాట. సో, మన వాళ్ళైతే ఎళ్లి ఫ్యాన్ కింద బాగా సెట్ అయ్యారు. నేను ఇంతలోగా వీడియో తీస్తున్నాననమాట. మరి రామ్మా అంటుంది. చెప్పాను కదా! ఇది ఇది ప్రొజెక్టర్ రూమ్. ఆ హోల్ కనిపిస్తుంది కదా! స్క్వేర్‌గా అందులోంచి మనకి ప్రొజెక్ట్ అవుతుంది మూవీ మనకి. ఇదంతే ఇంకా చెప్పాను కదా! వాల్ మీద ఉండే పిక్చర్స్, I mean మూవీకి సంబంధించిన పిక్చర్స్ అన్నీ కూడా ఉంటాయి ఒక సైడ్ అయితే. మేమైతే చక్కగా 7:30 మూవీకైతే 7:10కి వచ్చేసి కూర్చునిపోయామనమాట. మా హస్బెండ్‌తో ఏంటి అంటే పంక్చువాలిటీ అనమాట. దేనికన్నా ముందే ఉంటాం మేము. సో, అలాగే ముందొచ్చేసాము. కానీ ఎవ్వరు లేరు. ఏంట్రా బాబు! ఈ సినిమాకి ఎవరు రాలేదు. మేము వచ్చేసామా? మూవీ ఏస్తారా లేదా? ఏంటి అనుకున్నాం గానీ, యాక్చువల్లీ మూవీ 7:30కి ఇక్కడ. ఎందుకు అంటే చీకటవ్వదు బేగా. మనకి చీకటవ్వకపోతే వాల్ మీద మూవీ కనిపించదు కదా! సో, 7:30కి సమ్మర్ అన్నాళ్ళు ఉంటుంది. మళ్ళీ వింటర్‌లో మూవీ టైమింగ్ మార్చేస్తారు. అలా చూస్తూ చూస్తుండగానే వితిన్ 20 మినిట్స్‌లో థియేటర్ మొత్తం ఫిల్ అయిపోయింది. ఏంట్రా బాబు! ఇంత జనమొచ్చారు. ఈరోజు ఇంతొచ్చారంటే ఇంకెంతమందొచ్చుంటారు ముందంతా. మూవీ అంత బావుందా? సరే చూద్దాంలే అనేసి అలా కూర్చొని ఇంకా మూవీ కోసం మాట్లాడుతుంటే మూవీ స్టార్ట్ చేసేసారు. కరెక్ట్‌గా 7:40కి మూవీ స్టార్ట్ అయిపోయింది. సో, మా రుషి ఎప్పుడు మూవీకొచ్చినా కూడా నిద్రైపోయేది. బట్ దానికి కూడా ఈ పిక్చర్ చూసి దానికి ఆ యానిమేషన్స్ గాని, లేదా పిక్చరైజేషన్ గాని బాగా నచ్చినట్టుంది. అది కూడా చూస్తూనే ఉంది. సో, చూస్తుంటే చాలా అనిపించింది. ఆ ఫీల్, ఆ ఓపెన్ థియేటర్‌కి, ఆ బయట నుంచి చల్లగాలికి, ఆ మూవీకి చాలా మంచి కిక్ అనమాట. అనిపించింది. మన ప్రహ్లాదుని కూడా బాగా ఇంట్రొడ్యూస్ చేశారు. I mean క్యారెక్టర్‌ని కూడా చాలా మంచి హైప్ బాగా చేశారనమాట మూవీ అనేది. సో, చాలా మంచి ఫీల్, మంచి డివోషనల్ మూవీ చూసిన ఫీల్ వచ్చిందనమాట చాన్నాళ్ళకి. యాక్చువల్లీ మేము మూవీకొచ్చి అరౌండ్ ఒక 6 to 7 months అయిపోతుంది రాలేదు. సో, మంచి మూవీకొచ్చామనిపించింది. చూస్తున్నారా? నేనైతే బ్రేక్‌లో తీశాననమాట ఇది. ఇలా ఉంది పరిస్థితి థియేటరు. అవును, మీలో ఎంతమంది ప్రహ్లాద మూవీ చూసారు? మీ ఒపీనియన్ ఏంటి? కమెంట్ సెక్షన్‌లో కమెంట్ చేయండి. ఇది మా ఎన్ఎస్‌జీలో ఉన్న ఓపెన్ థియేటర్. మీకెలా అనిపించింది? కమెంట్ చేయండి. Bye bye.